తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ గజ్వేల్ నియోజకవర్గ అధ్యక్షుడిగా ఎన్నికైన గుడాల శేఖర్ గుప్తకు గజ్వేల్లో లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో చిరు సన్మానం చేసి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో Lions Club regional chairman Lion Sanjay Gupta, Lion Ram Phanidhar Rao, Lion doctor Kumaraswamy, Lion Gudala Radhakrishna, Lion Neti Srinivas, Lion Goli Santosh, Lion Mallesham Goud, Lion Dontula Satyanarayana, Lion Ramesh, Lion Tati Ramulu, Padmashali సంఘం పట్టణ అధ్యక్షులు రాజారాం, నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో చిరు సన్మానం ఏర్పాటు చేసిన మా కుమారస్వామి అన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జాతస్య హి మరణం ధ్రువం. ప్రతి వ్యక్తి పుట్టినవాడు గిట్టక మానడు. ఈ లోపల మనకు ఏదైనా అవకాశం వస్తే దాన్ని ప్రజాసేవకు ఏ రకంగా మనం సద్వినియోగం చేసుకుందాము అనే సూచనలు చిన్ననాడు మా గురువులు చెప్పిన ఆ విద్యను తీసుకొని ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చుకుంటూ, గతంలో మేము చిన్నప్పుడు చైతన్య యూత్ క్లబ్ అనేది గ్రామంలో పెట్టినాము. ఆ గ్రామంలో ఒక మెడికల్ క్యాంప్ పెట్టినప్పుడు మన సంజయ్ అన్న వచ్చిండు, వాళ్ళందరినీ మనం రిసీవ్ చేసుకున్నాం. తదనంతరం నేను హైదరాబాద్ పోయి మళ్ళీ గజ్వేల్కి వచ్చినప్పుడు ఫస్ట్ మొదలుగా నాకు గోలి సంతన్న పరిచయం అయ్యాడు. ఆ గోలి సంతన్న మెల్లగా మెల్లగా అందరితోటి టైఅప్ అవ్వకుంటూ సత్యన్న కానీ వీళ్ళు కానీ మన లక్కీగా ఏంటంటే నేను వచ్చిన కొత్తల్లోనే మున్సిపల్ ఎలక్షన్లు అయినాయి. ఆ మున్సిపల్ ఎలక్షన్లలో మన చైర్మన్ సాబ్ మన రాజమౌళి గారికి కొద్దిగా అండదండలతో ఉండి తర్వాత వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏమైనా ఉంటే కొంచెం మన లయన్స్ క్లబ్లో పిఆర్ఓగా ఎలా రాసినాము అట్లా.
మా గుడాల శేఖరన్న గారు తెలంగాణ జర్నలిస్ట్ యూనియన్ గజ్వేల్ నియోజకవర్గ అధ్యక్షునిగా రావడం మా లయన్స్ క్లబ్కే పెద్ద గర్వకారణం. ఇందులో లయన్స్ క్లబ్లో కూడా రీజియన్ పిఆర్ఓగా పనిచేస్తూ ప్రతినిత్యం లయన్స్ క్లబ్లో ఏ సేవా కార్యక్రమం జరిగినా అది మీడియా ద్వారా తెలియజేస్తూ పత్రిక ముఖంగా అందరికి పరిచయం చేస్తున్న వ్యక్తి. ఆయన ఎన్ని చెప్పాలన్నా అసలు వాస్తవానికి శేఖరన్న మాకు ఈ సంవత్సర కాలంలో పూర్తి స్థాయిలో నన్ను హైలైట్ చేసి పేపర్ ద్వారా పరిచయం చేసిన వ్యక్తి మా గుడాల శేఖరన్న. ఆయనకు మా లయన్స్ క్లబ్ ఆఫ్ గజ్వేల్ శ్రీనాథ్ తరఫున అభినందన సభ ఏర్పాటు చేయడం మా కుమారస్వామి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ,
నాకు శేఖర్ అన్నతో చాలా సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నది. ఎంతో మందిని మరి సమాజంలో ఆయన ద్వారా ఎంతో మంది కూడా సమాజానికి వచ్చారు ఆయన ద్వారా. మరి ఒక మీడియా అంటే ఏందో, అనేది ఒక పబ్లిక్లో చూపించిండు అంటే అందరికంటే మనం గర్వపడాల్సిన విషయం ఏంటంటే శేఖర్ అన్నని. మంచి మంచి పెద్ద పెద్ద పేపర్ వాళ్ళు కూడా చేయనటువంటి పనులను శేఖరణ ద్వారా వాట్సాప్ ద్వారా ప్రజల్లో తీసుకోవడానికి, అందులో మన లయన్స్ క్లబ్లో కూడా మన లయన్స్ క్లబ్లో చేసినటువంటి ప్రోగ్రామ్స్ కూడా ప్రజలలో తీసుకోవడానికి కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి మన మిత్రుడు శేఖర్ అన్న గారు. అదందరికీ కూడా మన లయన్స్ క్లబ్ కూడా గర్వకారణం. మరి ఇంకా ఆయన సొంత విషయానికి వస్తే ఒక గజ్వేల్తో పాటు ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, ప్రతి ఒక్క పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులను కౌన్సిలర్ నుంచి డిప్యూటీసీలు ఎంపీటీసీలు మొదలు పెడితే టోటల్ కాన్స్టిట్యున్సీ లెవెల్ కవర్ చేసింది. నాకు తెలిసి అప్పట్లో విరాసత్ అన్న చేసిండు అంటే.